భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి భీమరావు అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఏపీ రాష్ట్ర అంబేద్కర్ దళిత సంఘం పార్టీ వర్గం నుంచి ఈరోజు సక్రమంగా అమలు జరిచే సంక్షేమ పథకాలపైన కానీ ప్రజా సంక్షేమాలపైన కానీ ఈ నాయకులు వాళ్ళ వరకే చూసుకుంటున్నారు కానీ కిందే బడుగు బలహీన వర్గాల వారికి అందడం లేదు. ఇవి కావాలంటే ఏ ఏ పత్రికకైనా ఎవరికైనా ఎక్కడైనా కానీ ఏ విషయంలోనైనా కానీ మేము సమాధానం చెప్తాం. ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు, ఎవరికైనా కానీ. ఇదే మా సహాయం. ఏమంటే ప్రజలను కాపాడవలసిన పాలకులు విమర్శించి నిష్ప్రయోజనం చేస్తున్నారు సంక్షేమ పథకాలన్నీ. కాబట్టి దయచేసి వాళ్ళు అంబేద్కర్ రాజ్యాంగం మీద గౌరవం నుంచి రాజ్యాంగ పరంగా పదవులు అనుభవిస్తున్న వాళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ దళితుల గురించి పేదవారిని గురించి ఆలోచించాలని ఈ పత్రికా మూలకంగా మీకు సవినయంగా మనవి చేస్తూ సెలవు. జై హింద్, జై భీమ్.
నిర్మించవలసిందిగా జిల్లా కమిటీ వారు కోరడమైనది. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలను కొనసాగించ కొనసాగించడానికి ఏపీ రాష్ట్ర అంబేద్కర్ దళిత సంఘము నిలువెల్ల సివిల్ ప్రోగ్రామ్ గ్రామాల్లో ఎల్లవేళలా జనాల్లో ఉంటూ చేస్తున్నారు. కార్పొరేషన్ నుంచి వచ్చే నిధులు కానీ ప్రతి ఒక్కటి కూడా దళిత సామాజిక వర్గానికి అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వాన్ని తెలియపరచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు మన లక్ష్మీదేవి గారు మాట్లాడతారు.
మహిళా అధ్యక్షురాలు నేను రాష్ట్ర అంబేద్కర్ సంఘం తరఫున మహిళా అధ్యక్షురాలు. ఎన్ని రెండు వేల రెండులో రెండు వేల రెండులో నుండి కొనసాగుతున్న కొన్ని అనేక కారణాల వల్ల నిలిచిపోయినాము. ఈరోజు అన్నకు అంబేద్కర్కి చెయ్యి పోయింది. ఒక పక్క చెయ్యి పట్టుకోవడానికి ఎంతో మంది నాయకులు వస్తున్నారు. అంతా గౌరవనీయ పెద్దలు వచ్చిన దానికి చూసుకొని పోయి సంతోషంగా చేస్తున్నారు. ఈరోజు ఆ చెయ్యి పోయింది, చెయ్యల్లా మెడికల్ మెడికల్ లేవు, చెయ్యల్లా. అట్లే విధంగా ఆ పక్క ఈ పక్క అంతా గోడలంతా పగలగొట్టేశారు. అది చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇట్లా నాకు సెలవిచ్చిన పెద్దలకు నమస్కారం.
దళిత సంఘం ఇక్కడ ఇక్కడ ప్రోగ్రాం చూసి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ కొన్ని కుర్చీలు రాజకీయ నాయకులు ఈ విధంగా వేస్తున్నారు. ఇది ఒక్కటి తొలగించి చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విన్నపం చేసుకోవాలి.